Welcome to NR properties. Present మనకు నార్త్ ఫేసింగ్లో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ అమ్ముతున్నారండి. సో మేము ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఎలాంటి కమిషన్ ఉండదండి. ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇచ్చే అవసరం ఉండదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయండి. ఇల్లు ఎక్కడున్నది, ఇంటికి నియర్ బై డిస్టెన్స్లో స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. అలాగే వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇది వచ్చేసి టోటల్గా నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో, డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో నియర్ బై కూడా చూసుకోవచ్చు అండి. చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం కార్ పార్కింగ్ లోపలికి ఎంటర్ అయ్యామండి. మనకి ఇక్కడ ఈశాన్యంలో వచ్చేసి ఇక్కడ ఈశాన్యంలో బోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ సంప్ ఇచ్చారు. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిరండి ఇల్లు టోటల్గా. కార్ పార్కింగ్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా నీట్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. మనకు ఎంట్రన్స్ కూడా north side entrance main door కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. మనం చూసుకోవచ్చు అండి. ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే మనకి ఇక్కడ టీవీ యూనిట్ కానీ. సో మనకు ఈశాన్యం నుండి కూడా ఒక డోర్ ఇచ్చారండి. మనకు నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఇచ్చారండి. వాస్తు ప్రకారం చాలా బాగుంటుందండి ఇల్లు. టోటల్గా ఇది 165 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి. మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. మనకు టీవీ యూనిట్ కూడా చూసుకోవచ్చండి. సో చాలా గ్రాండ్గా నీట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు అండి. మన దీంట్లో కూడా యాస్టీస్గా ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ రెండు విండోస్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ నుంచి మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఆర్చ్ లాగా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. సో గ్రాండ్గా ఉండడానికి మనకు ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. దీంట్లో మనకి ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు.
కన్స్ట్రక్షన్ విషయంలో, క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాలేదండి. మనకు ఇక్కడ డైనింగ్ ఏరియాలో కూడా చూసుకోవచ్చండి. వాల్ సీలింగ్ లైట్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మనకు వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చండి, మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు ఒక 2 విండోస్ ప్రొవైడ్ చేశారు. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్, లైట్స్ కానీ చాలా కొత్తగా డిజైన్ చేశారండి. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇదే అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు కిచెన్లో అండి. కిచెన్ లోపలికి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పూజా రూమ్ ఇచ్చారు. ఇది పూజా రూమ్ అండి ఇది. సో మనకు ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. కిచెన్ నుండి కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి బయటికి. టోటల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ rampally లో ఉందండి. rampally మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి, ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది. మన ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకి ఇది టోటల్గా 165 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసారండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 2 BHK construction చేసారు. మనకు ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఇచ్చారు. మనకు ప్రైస్ వచ్చేసి 89 lakhs చెప్తున్నారండి. 89 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో అలాగే మనకి ఇంటికి G+1 permission కూడా అవైలబుల్లో ఉందండి. మనకు మెయిన్ రోడ్ వచ్చినట్లయితే 300 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుందండి. హైవే ఉంటుంది. 300 మీటర్స్ ఉంటుందండి కేవలం హైవేకు. సో మనకు ఈ హైవే నుంచి మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు rampally చౌరాస్తా వస్తుంది. అలాగే మనకు తర్వాత ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, తర్వాత ఘట్కేసర్ వస్తుంది. మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ECIL, Dammaiguda, Bandlaguda, అలాగే మనకు కీసర, సికింద్రాబాద్, తార్నాక. సో మనకు టోటల్గా హైదరాబాద్ సిటీలోకి ఎంటర్ అవుతుందండి లెఫ్ట్ సైడ్లోకి వస్తే.
సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 2 అండ్ 2.5 రఫ్గా వేసుకుంటే 2.5 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇదే డిస్టెన్స్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది అండ్ జెన్ప్యాక్ ఉన్నది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది. సో బేసిక్గా ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే మనం ఎక్కడికైనా వితౌట్ ట్రాఫిక్ తోటి ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనకు ఇంకొక విషయం ఏంటంటే చర్లపల్లి రైల్వే స్టేషన్ అండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. బేసిక్గా చాలామందికి తెలియదండి చర్లపల్లి రైల్వే స్టేషన్ గురించి. సో ఇది చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది ఒక పెద్ద రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మనకు సికింద్రాబాద్ అండ్ అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో సేమ్ యాజ్ టీజ్గా మనకు చర్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేసారండి. టోటల్గా ఈ నియర్ బై అనేది ల్యాండ్ వాల్యూలు అనేది చాలా ఇంక్రీజ్ అవుతున్నాయండి. రైల్వే స్టేషన్ ఒక 1 మంత్లో ఓపెన్ కూడా చేస్తున్నారు. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు డీటెయిల్స్ వచ్చేసి ఇవ్వండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. ఇది ఓనర్ నెంబర్ అండి. ఎవరైనా ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ కోసం ఈ నెంబర్ కాల్ చేయండి. 9618696668. మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, 9618696668. సో ఈ నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.